మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ఈ రోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్రీచక్ర ఉపాసకులు మణికంఠ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
పరమేశ్వరార్పణమస్తు.
గురుగారు, విశేషంగా కన్యా రాశి వారి పరిస్థితి ఈ అక్టోబర్ మాసం ఏ విధంగా ఉండబోతుంది? ఓవరాల్గా ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది అంటారు ఈ మాసం?
కన్యారాశి వారి విషయానికి వస్తే గనక ఉత్తరా నక్షత్ర 2, 3, 4 పాదాలు, అదేవిధంగా హస్త నక్షత్ర 4 పాదాల వారు, ఇక చిత్తా నక్షత్ర 1, 2 పాదాల వారు కూడా ఈ కన్యారాశిలోకి విచ్చేస్తారు. వ్యాపారాలు చేద్దాం అనుకున్నటువంటి వారు ప్రత్యక్షంగా వ్యాపారాలు చేయొచ్చు, ఇబ్బంది ఏం లేదు. అది కూడా అక్టోబర్ నెల 17వ తారీఖు నుంచి ప్రారంభమయ్యి 24వ తారీఖు మధ్యలో చక్కగా జరుగుతుంది. వీరు వ్యాపారాలు ఎదురు కాస్మెటిక్స్, తోళ్ల పరిశ్రమ, లేకపోతే శీతల పానీయాలు, ఈ సర్జికల్స్ ఉంటాయి కదా, మెడికల్ సర్జికల్స్ ఉంటాయి కదా, వీటి ఈ 4 రంగాల్లో అద్భుతమైనటువంటి వ్యవస్థ ఏర్పడుతుంది. ఈ నెలంతా కూడా కన్యారాశి వారితో మనం ప్రయాణం చేయడం వల్ల లేనిపోని చిక్కులు చికాకులు తెచ్చుకోవడమే తప్ప మనస్ప్రశాంతత అనేటువంటిది లభించదు. ఇక ఓవరాల్గా ఈ నెలలో వస్తే ఏ విధమైనటువంటి ఫలితాలు ఉంటాయంటే, రాజకీయ నాయకులకు మాత్రం కాస్త ఇబ్బందిదాయకంగా ఉన్నా కూడా పేరు ఎక్కడా చెడిపోదు, కానీ కేడర్లో మీ విలువ తగ్గుతుంది. దానివల్ల మనకి అసంతృప్తి అనేటువంటిది మనకంటే మన చుట్టూ తిరిగే వాళ్ళకి ఎక్కువ కలుగుతుందన్నమాట. వీడితో తిరగకూడదేమో, వీడితో తిరిగితే మనల్ని కూడా అలా లెక్కేస్తారేమో అని మీ చుట్టూ తిరిగేటువంటి వాళ్ళు మిమ్మల్ని దూరం పెడతారు. వాళ్ళు దూరం వెళ్ళరు, మిమ్మల్ని దూరం పెడతారు. ఇక విద్యార్థుల విషయానికి వస్తే జ్ఞానం అయితే పెరుగుతుంది, చక్కగా చదువుల మీద ఆసక్తి పెరుగుతుంది. ఇప్పటి వరకు చదవని వాడు కూడా చదవడం ప్రారంభం చేస్తుంటాడు. తనదంటూ ఒక కొత్త మార్పు, ఒక కొత్త వరవడికి శ్రీకారం చుడతారు. అన్ని రంగాల్లో కూడా కొంచెం అంది వచ్చి చేయలాగా ఏర్పడుతూ ఉంటుంది. కోర్టు సంబంధిత వ్యవస్థలు ఏవైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా వీళ్ళకి అందుతాయి. అందడంతో పాటుగా ధనాన్ని కూడా వీళ్ళు నిల్వించుకుంటుంటారు. వీరికి సెకండ్ ఇన్కమ్ అనేటువంటి జనరేట్ అవుతుంది ఈ నెలలో. కన్యారాశి వారికి సెకండ్ ఇన్కమ్ వస్తుంది. అది ఎలాగన్నా కానివ్వండి, అంటే ఏంటంటే స్లీపింగ్ పార్ట్నర్ అవనివ్వండి, ఏదన్నా అవనివ్వండి, ఈ పని చేస్తే నీకు ఇంత వస్తుంది, సర్లే చేసి పెడతాలే అని చెప్పి సెకండ్ ఇన్కమ్ జనరేట్ అయ్యేట అవకాశం. ఇంతకుముందు ఏదైతే అప్పు తెచ్చారో దాంట్లో 68% తీర్చేట అవకాశం కనబడుతుంది. పైగా కళా పరిశ్రమలో కానీ, సినీ రంగంలో కానీ, సంగీత సాహిత్యాల్లో ఉన్నటువంటి వారికి మాత్రం అంత లాభదాయకంగా కనబడదు. ఇంకా శ్రమపడాలి, కొత్తగా ఏదన్నా ట్రై చేయి అనేటువంటి మాటలు వినడం, సరేలే మనకి ఇంకా భగవంతుడు దారి చూపించలేదేమో అనేటువంటి ఒక రాజీతనం అనేటిది కన్యారాశి వారి నెలలో చూస్తూ ఉంటారు. తాత ముత్తాత నుంచి లభించేటువంటి ఆస్తి ఏదైతే ఉందో అది వస్తుంది, దాన్ని నిలబెట్టుకుంటారు. చక్కగా మాకంటూ ఒక గుర్తింపు వచ్చింది అనేటువంటి వ్యవస్థ అయితే మాత్రం ఖచ్చితంగా లభిస్తుంది. ఈ నెలలో వీరు ధనం ఖర్చు పెట్టడానికి 1కి 10 సార్లు ఆలోచిస్తుంటారు. అవసరమా, ఖర్చు పెట్టాలా అనేటువంటి విషయాన్ని ఆలోచిస్తూ మాత్రం వాస్తవంగా చాలా బాగుంటుందని చెప్పాలి ఆలోచన విధానంలో.
విదేశాలకు వెళ్ళాలి అనేటువంటి ప్రయత్నం వాళ్ళు మాత్రం కొంచెం వెనకడుగు వేస్తారు. ఎందుకంటే అందరికీ అయ్యేదానికంటే ఎక్కువ ఖర్చు అవుతుంది. ప్రతి ఒక్కరికి 60,000తో పనులు పూర్తవుతే వీళ్ళకి 80,000 అవుతుంది. ఎందుకు అంటే వీళ్ళ డాక్యుమెంట్ వ్యవస్థలో కొన్ని ఇబ్బందులు కలుగుతుంటాయి. ఒక కాగితం లేక, లేదా మెయింటైన్ చేస్తామని, లేదా మేము అడ్జస్ట్ చేస్తామని చెప్పి ఎక్స్ట్రా డబ్బులు తీసుకోవడం అనేది జరుగుతుంటుంది. ఇక స్టాక్ మార్కెట్లో కానీ రియల్ ఎస్టేట్లో కానీ పెట్టుబడి పెట్టేటువంటి వారు మాత్రం ఆచితూచి పెట్టుకోండి, నష్టపోరు. ఓ 50% లాభం అయితే వచ్చే అవకాశం కనబడుతుంది. కన్యారాశి వారి ఈ నెల వ్యవస్థలో ఏ విధంగా ఉంటుంది అంటే, తను ఏది చేద్దాం అనుకుంటున్నాడో 10 మందికి చెప్పడం, నేనే చేస్తున్నాను అనేటువంటి ఒక విధానాలకు రావడం, గౌరవంగా అది చిన్న పనన్నా సరే అట్టహాసంగా దాని ఒక పెద్ద భారీ ఎత్తున చేసి అందరూ తన దృష్టినే తన్నే ఆకర్షించుకునే విధంగా నన్నే చూడాలి అనేటువంటి ఒక ఆకర్షణభూయితమైనటువంటి పనులు చేస్తాడే తప్ప ఇది చేస్తే నాకు ఉపయోగపడుతుంది, ఇది చేస్తే నాకు ఉపయోగపడదు అనేటువంటి ఆలోచన రాదు. అది అతనికి సంబంధం లేని పనైనా సరే కల్పించుకుని మరీ చేస్తూ ఉంటాడు. అందరూ అంటారు చూసారా, ఎందుకు అతను చేస్తున్నాడు, ఏదో చేసుకుంటున్నాడులేండి. ఆ ద్వారంలోకి వచ్చి గౌరవం అనవసరంగా తగ్గుతామే తప్ప గౌరవం పెరగదు. ఆటలో అరటి పండు అన్నట్టుగానే చూస్తారు అందరూ. ఈ విధంగా అక్టోబర్ నెలంతా కూడా ఈ యొక్క కన్యారాశి వారికి జరుగుతూ ఉంటుంది. ఇటువంటి వారితో మనం తిరగడం వల్ల గాలి తిరుగుతున్నారా, ఎందుకురా వారితో తిరుగుతారు, ఇలా తిరగడం వల్ల మీకేం ఉపయోగం వస్తుంది అనేటువంటి మాటలు కూడా మనం కూడా పడాల్సి వస్తుంది. ఇక ఆడవారి విషయానికి వస్తే కనుక వివాహం కోసం ఎవరైతే చూస్తున్నారో వారికి వివాహ యోగ్యత కనబడడం లేదండి. అనవసరంగా ముంచేవారే ఎక్కువ లభిస్తున్నారు లేనిపోని మాటలు చెప్పి. సంతానం కొరకు ఎవరైతే చూస్తున్నారో వారికి కొంచెం అవకాశం కలుగుతుంది, కానీ జాగ్రత్తగా ఉండాలి. గర్భసంచి వ్యవస్థలో కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, అంటే ట్యూబ్ బ్లాక్ అవ్వడం కానీ లేకపోతే ట్విస్ట్స్ ఫామ్ అవడం లాంటివి జరుగుతుంటాయి. కాబట్టి డాక్టర్ గారి పర్మిషన్లు మాత్రమే వీరు గర్భం దాల్చడం అనేది చాలా చెప్పదగ్గ సూచన. లేకపోతే అవకాశాలు తక్కువ. ఎవరైతే ప్రసవానికి ఉన్నారో వారు పుత్ర సంతానాన్ని కలిగే అవకాశం ఉంది, బాగుంది, ఇబ్బంది ఏమీ లేదు. మంచి నక్షత్రాల్లోనే జనించేటువంటి అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. తల్లికి కలిసి వచ్చేటువంటి అవకాశం ఈ యొక్క కన్యారాశి వారికి. ఇక విలువైనటువంటి వస్తువులు కానీ శత్రువులు కానీ వీరంతా ఎవరు చూడరు. విలువైన వస్తువులు కూడా వీళ్ళు కొనరు. అంటే స్థిరాస్తులు కొనడం, ఇల్లు కొనడం, ఇల్లు ప్రారంభం చేయడం అటువంటివి ఈ నెలలో చేయకుండా ఉండడమే మంచిది. ఎందుకంటే ప్రారంభం బాగుంటుంది, మధ్యలోకి వచ్చేసరికి ధనానికి ఇబ్బంది పడిపోతారు. కాబట్టి ఈ అక్టోబర్ నెలంతా వదిలేసి తర్వాత నెలలో ప్రయత్నం చేసుకోవడం చాలా మంచిది. అప్పటి వరకు కూడా ఇంటి విషయానికి కానీ కొనుగోలు విషయం కానీ చెయ్యొద్దు. ఇక వచ్చినటువంటి ఆస్తిని మాత్రం నిలబెట్టుకోవడానికి ఆలోచించుకోండి, అంతే తప్ప కొత్త ప్రయోగాలు ఎట్టి పరిస్థితుల్లో చేయొద్దు.
గురుగారికి విశేషంగా ఈ మాసం ఎటువంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుందంటారు వీళ్ళు?
ఈ రాశి వారికి ఈ నెలలో ఆరోగ్యపరంగా చెప్పుకోవాలి అంటే కనుక మెదడుకు సంబంధించి, మెదడులో నరాలకు సంబంధించి కొన్ని ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. గోచార రీత్యా మనం చెప్పుకునేది.
అలా కాకుండా వ్యక్తిగతంగా మీ జాతకం తెలుసుకోవాలి అనుకుంటే గనక కన్యారాశి వారు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని మీరు సంప్రదించి date of birth, time, place of birth ఇచ్చినట్లయితే మనం పరిశీలన చేసి క్షుణ్ణంగా పరిశీలన చేసి చెప్పచ్చు. అవి తెలియని వారు మీ యొక్క ఫోటోని ఇచ్చినట్లయితే కనుక మేము అడిగే ప్రశ్న సమాధానం చెప్తే దాన్ని లెక్కగట్టి సమస్య పరిష్కారాలు చెప్పడం జరుగుతుంది. అంటే ఉద్యోగం ఎప్పుడు వస్తుంది, ప్రమోషన్లు ఉంటాయా, ఆర్థికంగా ఇబ్బంది పడతాం, ఈ సంవత్సరమైనా మేము నిలబడగలుగుతామా గురువుగారు, వివాహం జరగట్లేదు, లేదా వివాహం అయిన తర్వాత కలహాలు అయ్యి విడిపోయే స్టేజ్ వరకు వచ్చేసాం, అసలు మా భవిష్యత్తు ఇంతే ఉంటుందా, the best పొజిషన్లోకి వెళ్తామా, అసలు ఏం జరుగుతుందో అర్థం కాదు, నేను రాజకీయానికి పనికి వస్తానా పనికిరానా, ఏ సమస్య అయినా సరే మనం అడిగినటువంటి విషయాన్ని బట్టి పరిశీలన చేసి ఇవ్వచ్చు. ఇక జాతక ప్రభావం ఎలాగన్నా ఉండవండి, ప్రస్తుత ప్రభావం ఎలాగన్నా ఉండవండి గోచార రీత్యా కూడా. ఇటువంటి వారందరికీ కూడా దేవీ నవరాత్రుల్లో మన నాగమ్మ అమ్మవారి దేవాలయంలో విశేషంగా 9 రోజులు కూడా అమ్మవారికి ఉదయం మీ గోత్రనామాలతో అభిషేకము, అర్చన, హోమ కార్యక్రమాలు, ఏ రోజు అవతారం అయితే ఆ రోజు హోమ కార్యక్రమము, సాయంత్రం కుంకుమ అర్చన చేసి మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. కుంకుమ, అమ్మవారి యొక్క లాకెట్టు, మీ సమస్య ఏదైతే దానికి సంబంధించిన మాల, ఏ మాల పడితే అది కాదండి, ఒకటి ముత్యాల మాల కానీ, లేదా స్ఫటిక మాల, లేదా చిన్న రుద్రాక్ష మాల, లేదా కాలభైరవ మాల, అదేవిధంగా వైజయంతి మాల, ఇలా మీ సమస్యకు అనుకూలంగా మనం ఆ యొక్క మాలను కూడా ఈ 9 రోజులు అమ్మవారి సన్నిధిలో పూజ గావించి మీకు విశేషంగా దసరా అయిన తర్వాత మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. ప్రతిదీ కూడా చిత్రీకరించి మీకు ఆ వీడియో క్లిప్ కూడా పెట్టడం జరుగుతుంది. ఇక గోచార రీత్యా ఈ నెలలో వీరు చేయవలసిన ఫలితాలు ఏమిటయ్యా అంటే కనుక, ప్రతిరోజు కూడా ఉదయాన్నే లేచిన తర్వాత ఒక గ్లాసు రాగి నీళ్ళల్లో 2 తులసి దళాలు వేసుకుని స్నానం చేసేసి వచ్చిన తర్వాత ఆ నీళ్లు తీసుకుని ఏదన్నా మర్రి చెట్టు, అది లేకపోతే వేప చెట్టు మొదట్లో వేసి నమస్కారం చేసి ఆ వేప మొదట్లో దీపారాధన ఎర్రటి ఒత్తులతో వేప నూనె వేసి ఆ చెట్టు మొదట్లో నీళ్లు పోసిన తర్వాత ఈ దీపారాధన చేసి నమస్కారం చేసుకుని రావాలి. చందనాన్ని అడ్డంగా ధరించాలి. శ్రీ భువనేశ్వరి మహాదేవి నమో నమః అని చెప్పుకోగలిగితే కనుక, అంటే 54 సార్లు చెప్పగలిగితే అద్భుతమైన ఫలితాలు ఈ కన్యారాశి వారికి ఈ నెల జరుగుతాయి.
ఓకే, ఓవరాల్గా కన్యారాశి వారి పరిస్థితి ఈ మాసం ఏ విధంగా ఉండబోతుందో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
పరమేశ్వర అర్పణమస్తు.